హాయ్ ఫ్రెండ్స్, పిల్లలు ఒకరోజు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక్కొక్క రోజేమో బాగా హ్యాపీగా వస్తారు, ఒక్కొక్క రోజేమో డీలా పడిపోయి వస్తుంటారు కదా. మాకైతే పిల్లలకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. అందుకని చెప్పేసి మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు స్కూల్ అయితే పెడుతున్నారనమాట. ఈరోజు అయితే డైలీ నేను కిందికి వెళ్ళి బ్యాగులు అయితే మోసుకొని వచ్చేదాన్ని. ఈరోజు నేను వెళ్ళలేదు, కొంచెం బాగాలేక. అందుకని వీళ్ళని రమ్మంటే చూసారు కదా, కింద నుంచి పైదాకా పడుకుంటూ లేసుకుంటూ పడుకుంటూ లేసుకుంటూ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ వస్తున్నాడు అనమాట. ఎందుకురా రెండు బ్యాగులు తెస్తున్నావు, దాని బ్యాగ్ అది తెచ్చుకుంటుంది కదా అంటే జెస్సీ మోయలేదని చెప్పి అంట.
ఉదయం
లేచిన కాడి నుంచి పడుకునే లోపు ఎన్ని హెల్ప్ చేస్తాడో జెస్సీకి అయితే. అదే అది మాత్రం లాస్ట్కి వచ్చేసరికి మా దగ్గర కంప్లైంట్ ఇచ్చి తిరిగి తిరిగి వాడినే తిట్టిపీయడమో కొట్టిపీయడమో చేసింది.
అది
చిన్నప్పుడు మా చెల్లెళ్ళే పని చేయకపోయినా మా అమ్మ నాన్న నన్నే తిట్టేవాళ్ళు, నన్నే కొట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ పొజిషన్ లక్కీ తీసుకున్నాడు పాపం. ఇంట్లో పెద్దవాళ్ళుగా పుడితే తిట్టించుకోవడం దండించుకోవడమే సగం జీవితం
ఇంట్లో
బ్యాగ్ చేసి
అయిపోతుందేమో.
నువ్వు ఎత్తుకొని
నేను తీసుకోవాలా?
చెప్తా ఆగు, చూపిస్తా ఆగు. ఆగు.
ఎవ్రీ సాటర్డే యూనిఫామే ఉంటుంది. ఈ వారం ఏంటంటే కొంచెం పిల్లలకి ఉగాది సెలబ్రేషన్స్ చేస్తున్నారంట స్కూల్లో, అందుకని జెస్సీ వాళ్ళకి కలర్ డ్రెస్ పంపించమన్నారు. ఇదేమో హాఫ్ శారీ వేసుకుంటానని గొడవ, అదేమో కొంచెం బ్లౌజ్ టైట్ అయిందని చెప్పేసి ఇంకా నేనైతే సింపుల్గా ఇది వేసి పంపించేశాను. ఆ వేసుకున్న నక్లీస్ అంట మేడం చూసేసి బాగుంది ఎక్కడ తీసుకున్నావే మీ మమ్మీని అడుగు అని చెప్పిందంట. సరే నేను కాల్ చేస్తానులే మీ మమ్మీకి అనిందంట.
నా నెక్ పీస్
మా మ్యామ్కి నచ్చిందంట అని చెప్పేసి ఇంటికి వచ్చి తెగ మురిసిపోతుందనమాట. ఇంక ఈ వడ్డానం కూడా పెట్టేటప్పుడు ఏంటంటే దారం ఊడిపోయింది, పిన్ను పెట్టడానికి అవ్వలేదు, మధ్యలో ఊడిపోతే కష్టమవుతుంది కదా అని ఇది వచ్చేసి నాకు తెలిసి తెలియక స్టార్టింగ్లో ఫస్ట్ ఫస్ట్ మీషోలో కొన్న పిచ్చి దండలు అనమాట. ఇంక ఇవైతే ఇప్పటికీ మెల్లో వేసుకోలేదు, అప్పుడప్పుడు జెస్సీకి అయితే ఇలా వడ్డానం లాగానే ఏదో ఒక విధంగా అయితే కొంచెం వాడుతూ ఉంటాను.
బ్యాక్గ్రౌండ్ మార్చేది.
సేమ్ ముసలాయన లెక్క ఉన్నావు తెలుసా లక్కీ నువ్వు.
ఇప్పుడు దరిద్రమైన రాక్షసులా ఉన్నావు.
ఆ బ్యాక్గ్రౌండ్ మార్చొచ్చా?
లక్కీ వాళ్ళకైతే సెలబ్రేషన్స్ ఏమీ ఉండవండి. ఇంక వాళ్ళకైతే ఎప్పుడు ఇదే అనమాట. ఎప్పుడన్నా ఒకసారి వినాయక చవితి అట్లా చేస్తారంతే. ఒక ఫోటో తీసుకుంటారా అంటే మాత్రం అస్సలు మాట వినట్లేదు. అయినా వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సింది ఫోటో, వచ్చిన తర్వాత ఏముంటుంది, పిచ్చి పిచ్చిగా రెడీ అయిపోయారు. రోజు అయితే స్కూల్ నుంచి రాగానే ఒక పది నిమిషాలైనా మంచినీళ్ళు తాగేసి ఇలా బయట నించుంటారండి. చల్ల గాలి వస్తుంది. ఈవినింగ్ వీళ్ళు వచ్చేసరికి ఆరు అవుతుంది కాబట్టి చల్ల గాలి వస్తుంది. అలా బయట నించుంటే ఇంక నేనైతే వేడి నీళ్ళు పెట్టేస్తాను. స్నానం చేసి వచ్చే లోపల నేను ఏదో ఒకటి స్నాక్స్ అయితే రెడీ చేస్తానన్నమాట.
హ్యాపీ ఉగాది అందరికీ.
ఇద్దరం చెప్పాను, ఒకరు కాదు. Happy three two one. Happy Ugadi అందరికీ.
happy Ugadi అందరికీ. హ్యాపీ ఉగాది అందరికీ.
హ్యాపీ ఉగాది అందరికీ.